కేటీఆర్ గారు ఒక షాడో సీఎం లెక్క, ఒక మొక్క లెక్క తొమ్మిది రెండు వేల తొమ్మిది ఇక్కడ స్టార్ట్ అయ్యి ఒక వృక్షం లెక్క అయిండు. కానీ అప్పటి నుంచి ఇప్పటికి గదే పోరాట పటిమని మీరు కొనసాగిస్తారు. అసలు ఏ ధైర్యంతో నాలుగు సార్లు ఆయన నిలబడి వాళ్ళు ఒక గవర్నమెంట్లు ఉన్నారు, ఎంత ఎంత డబ్బైనా ఖర్చు పెట్టి గెలిచే శక్తి వాళ్ళ దగ్గర ఉంది. మహేందర్ రెడ్డి అన్న అసలు వెనక ఏం శక్తులు ఉన్నాయి, మీ వెనక ఏం శక్తులు ఉన్నాయి? అంత ధైర్యంగా నాలుగు సార్లు ఓడిపోయినా కూడా ఆ పట్టు వదలని విక్రమార్కుని లెక్క ఎందుకు వెంటబడతారు అసలు? అంటే పదవి వ్యాహం గురించా, లేకపోతే ప్రజా ప్రజల సేవ కోసమా?
ఇప్పుడు
ఓడిపోయినా కూడా అదే అదే పంతాను అదే పోరాటాన్ని ఎందుకు కొనసాగిస్తారు ఇక్కడ?
నా దగ్గర నిజాయితీ ఉంది, నా దగ్గర ఆత్మబలం ఉంది, నా దగ్గర ప్రజాబలం ఉన్నది. ప్రజాబలం లేనిది ఎవడు ఎవరికి ఆత్మబలం ఉన్నా ఏం చేసినా నిలబడలేడు. ఇవాళ నేను ఎన్నిసార్లు పోటీ చేసినా, ఆయన ఎన్ని ఖర్చు పెట్టుకున్నా, ఆయన ఎన్ని కుయుక్తులు పడినా ప్రజలు నా వెంట ఉన్నారనేది నిదర్శనమైంది కదా. ఆయన ఎంతసేపు నేను లక్ష మీద అడిగి చేస్తాను, చెప్పును పెట్టినా వెళ్తా అన్నాడు. నేను నామినేషన్ వేసిన తెల్లారి ఇక్కడనే తిరిగిండు ఆయన ఎక్కడైనా ఎప్పుడైనా. అంటే నన్ను చూస్తే ఆయన ఆయన ఒక భయపడతాడు నన్ను చూస్తే, ఎందుకంటే నేను నిజాయితీ ఉంది కాబట్టి ప్రజలు ఈయనకు అండగా ఉంటారని చెప్పి ఒక నా నిజాయితీకి భయపడతారు వాళ్ళంతా. నా ని నా నా మీద ఎన్ని రకాలుగా నన్ను ఎలా ఎన్ని రకాలుగా ప్రలోభాలు ప్రలోభాలు పెట్టినా వాళ్ళు ప్రయత్నం చేసినారు. నేను ఎటువంటి ప్రలోభాలకు లొగ్గలే నేను. ఎందుకంటే నేను నా ఆత్మ వంచన చేసుకొని బతకడం నాకు ఇష్టం ఉండదు, ఆత్మ న్యూన్యతతో బతకడం నాకు ఇష్టం ఉండదు. ఇలా డబ్బులు ఇవాళ వస్తాయి రేపు పోతాయి, డబ్బులతో కాదు, కానీ వ్యక్తిత్వం అనేది పోగొట్టుకుంటే తప్ప కూడా నేను నా వ్యక్తిత్వాన్ని నమ్ముకుంటా. ప్రజలు నాకు ఇచ్చిన ఆ రోజు నూట డెబ్బై కోట్ల స్ఫూర్తి నాకున్నది. అలా అంటే ప్రజలకు నా మీద ప్రేమ ఉన్నదని అప్పుడు అర్థమైంది. ఎలా కొంతమంది అటు ఇటు పోవచ్చు, వాళ్ళ వాళ్ళ కష్ట వాళ్ళ వాళ్ళ అవసరాల రీత్యా కానీ వాళ్ళ వాళ్ళ రీత్యా కానీ కొంతమంది వెళ్ళొచ్చు, కానీ ఆ స్ఫూర్తి నాకున్నది. అలా ఆ Sircilla ప్రజలు నాకు ఏదైతే స్ఫూర్తి ఇచ్చిన రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో ఆ స్ఫూర్తికి నేను ఎప్పుడు కూడా దాసోహమే ఉండాలి. ఆ స్ఫూర్తిని నేను పొడగొట్టుకోవద్దు.
మహేందర్ రెడ్డి గారికి అసలు ఎన్ని కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? నాలుగు ఎలక్షన్లు తట్టుకోవడం అంటే మామూలు విషయం కాదు. ఓడిపోయినా కూడా అధికారంలో ఉంటే ఏదో మళ్ళీ జనరేట్ అవుతుంటుంది ఇన్కమో లేదో సంథింగ్. మహేందర్ రెడ్డి గారు నా నాలుగు ఎలక్షన్లు తట్టుకోవడం అంటే అసలు మీ వెనుక ఏం ఆర్థిక శక్తులు ఉన్నాయి అసలు? అసలు ఎవరు మీ పెట్టుబడిదారు వ్యవస్థ?
నాకు పెట్టుబడిదారు వ్యవస్థ లేదు, నేను పెట్టుబడిదారు వ్యవస్థ మీద నాకు నమ్మకం లేదు నాకు. ఎందుకంటే ఆ నమ్మకాన్ని నమ్ముకున్న తెల్లారి నేను ఆగమైపోతా.
అంతే.
కాబట్టి నాకు ప్రజలే నా పెట్టుబడిదారులు, ఇక Sircilla ప్రాంతంలో ఉన్న ప్రజలే నా పెట్టుబడిదారులు, నా శ్రేయోభిలాషులు నా ఆత్మ ఆత్మబలాన్ని నాకు ఇస్తారు నా శ్రేయోభిలాషులు. దాంతో నేను ముందుకు పోతా తప్ప నేను Sircilla కాన్స్టిట్యున్సీలో నామినేషన్ చేసేటప్పుడు నా నామినేషన్ డబ్బులు కూడా ఉండే నా దగ్గర,
నామినేషన్కి డబ్బులు లేనిదే వేల మందితో ర్యాలీకి వచ్చారా మొన్న?
డబ్బులు కూడా డబ్బులు కూడా ఉండే నాకు. నేను చెప్తున్నా, నేను మీకు చెప్తున్నా,
మహేందర్ రెడ్డి అన్న మొన్న వేల మందితో నా ర్యాలీకి వచ్చి నామినేషన్ ఎవరు డబ్బులు ఇవ్వకుండా ర్యాలీకి వచ్చేస్తారు, కనీసం ఖర్చులు ఇవ్వకుండా వచ్చేస్తారు.
పోయి అడగండి వాళ్ళను, నేను ఎవరికైనా ఇచ్చినా అడగండి. నేను నా మీద అభిమానం కొద్ది వచ్చిన చాలా మంది ఉన్నారు నీకు. నేను నేను సరే
కిలోమీటర్ రెండు కిలోమీటర్ ర్యాలీ తీసారు. నేను ఇప్పటికి మా దగ్గర విజువల్స్ ఉన్నాయి.
నేను నేను అంటే నేను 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 రమ్మంటే ఇంకా పది కిలోమీటర్లు వచ్చేది.
అంటే జన్
నేను రమ్మంటే పది కిలోమీటర్లు వాళ్ళ సొంత పైసలు పెట్టుకుని వచ్చేటోళ్ళు. నేను వద్దని చెప్పిన, నేను ఐదుగురితోనే వస్తా, మీరు ఎవరు రాకండి, కానీ నేను నామినేషన్ ఇన్ఫామ్ చేయడం నా ధర్మం కాబట్టి మీకు చేస్తున్నా అని చెప్పిన నేను.
నా ధర్మంగా చెప్పాలి కాబట్టి, ఎందుకంటే మీరు అందరూ కూడా నా శ్రేయోభిలాషులు, నా వెల్విషర్సు, నా కానీ మీకు చెప్పడం నా ధర్మం కాబట్టి నేను మీకు చెప్తున్నా. నేను ఐదుగురితోనే పోయి చేస్తాను చెప్పిన, ఎందుకంటే ర్యాలీకి అలో చేయరు, ఎలక్షన్ ఎక్స్పెండిచర్లో పోతారు ఇవన్నీ. కాబట్టి ఎలక్షన్ ఎక్స్పెండిచర్ మనం చేయని దానికి, మనం పెట్టుబడి పెట్టని దానికి ఎలక్షన్ ఎక్స్పెండిచర్ ఎందుకు బుక్ కావాలి మనం, కాబట్టి వద్దని చెప్పిన నేను. అయినా మా వాళ్ళు నా మీద ఇప్పుడు ఇంతమంది పదిహేను సంవత్సరాలు నేను అధికారంలో లేకున్నా కానీ ఇంతమంది నాతో ఉన్నారంటే మరి నేను డబ్బులు ఇస్తున్నారు వాళ్ళు నాకు?
అదే అడుగుతున్నా నేను, అదే అడిగి నా డౌట్ అదే.
ఏమన్నా నా మీద అభిమానం, ప్రజాస్వామ్యం మీద నమ్మకం, ప్రజలకు సేవ చేయాలనే వాళ్ళ తపన. వాళ్ళు కూడా నాతో ఏదో బ్లైండ్గా లేరు నాతోని. ఈ సమాజానికి మేము కూడా సేవ చేయాలి, స్వచ్ఛందంగా సేవ చేయాలి, నిజాయితీగా చే సేవ చేయాలని చెప్పి ఒక దాని దాంతో నా ఎంబడున్న అనేక మంది మండలాల్లో ఇంతమంది ఉన్నారు, టౌన్లో ఇంతమంది ఉన్నారు. ఎన్ని కేసులు అయినప్పుడు కూడా ఈ ఈ ప్రభుత్వంలో వాళ్ళని ఎన్ని అష్ట కష్టాలు పెట్టినప్పుడు కూడా, ఎన్ని కేసులు బుక్ చేసినప్పుడు కూడా వాళ్ళు తలొగ్గకుండా ఉన్నారు. ఇలా వాళ్ళు వాళ్ళు గొప్పోళ్ళు, నేను కాదు, నాకంటే గొప్ప.